తులసి మెడలో తాళి బయటపడడంతో అప్పుడు అందరూ ఆ తాళిని చూసి షాక్ అవుతూ ఉంటారు. అప్పుడు సంతోష్ తులసి మీద మండిపడుతూ, ఈ తులసికి నరేష్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అందుకే కావాలని ఆ అమ్మవారి తాళిని మెడలో వేసుకొని తిరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, నేను నిజం చెప్తున్నానన్నయ్య, ఈ తాళి నా మెడలో కట్టింది ఎవరో నాకు తెలీదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు జై సిద్ధు తాళి దొంగతనం చేసిన విషయాన్ని గుర్తు చేసుకొని ఒకవేళ సిద్ధునే తులసి మెడలో తాళి కట్టుంటాడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు సంతోష్ తులసికి కండిషన్ పెడుతూ, చూడు, సాయంత్రంలోగా నీ మెడలో తాళి కట్టింది ఎవరో నాకు తెలియాలి, అతన్ని తీసుకుని రావాలి, లేదంటే నరేష్తో నీ పెళ్లి చేసేస్తాను అని చెప్పి సంతోష్ అంటూ ఉంటే తులసి ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క సిద్ధుని పెళ్లి కొడుకుని చేస్తూ ఉంటారు. సిద్ధు ఎంతో బాధగా తులసి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో జై ద్వారా తులసి మెడలో తాళి కట్టింది సిద్ధు అని నిజం తెలియబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.